హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ హ్యాపీ వీకెండ్. సో ఈ వీకెండ్స్ని అందరూ బాగా ఎంజాయ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, సో ఒక త్రీ కంపెనీలు అయితే మంచి జాబ్స్ అయితే ఉన్నాయి. వాటిలో మొదటగా వచ్చి హీరో హీరోలో వచ్చి కొత్త కాంట్రాక్ట్ వాళ్ళు తీసుకున్నారు. సో దానికి సంబంధించి చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చి మదర్సన్ అనే కొత్త కంపెనీ, దీనిలో కూడా మంచి మంచి క్వాలిఫికేషన్ వాళ్ళకి మంచి మంచి జాబ్స్ అయితే ఉన్నాయి. శాలరీస్ కూడా బాగానే ఉన్నాయి. నెక్స్ట్ పానాసోనిక్ ఉంది కదా, కార్బన్ <clears throat> సిస్టర్లోనే. సో అందులో అయితే ఇంకొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఈ మూడు కంపెనీ గురించి అయితే మనకు నైట్ వచ్చాయి, వెంటనే అయితే వీడియో చేస్తున్నాను, ఓకేనా. సో ఈ వీడియో అయితే ఇప్పుడే పోస్ట్ చేస్తాను ఇంకొక వన్ ఆర్ టూ అవర్స్లో. దీని తర్వాత మీకు నేను చెప్పాను కదా, సో యూనిఫామ్ సంబంధించి, సారీ శాంక్యూ ఇండియా సంబంధించి ఒక కంపెనీ గురించి చెప్తాను చెప్పాను కదా. సో దా ఆ వీడియో అయితే మధ్యాహ్నం పైన అయితే వస్తుందన్నమాట. ఒక ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ పైన అయితే వస్తుందన్నమాట. దానికి సంబంధించిన స్క్రిప్ట్ స్క్రిప్ట్ కూడా మొత్తం చేసి పెట్టేశాను. సో ఎందుకు యూనిచామ్ అని అంటే, సో ఈ శాంక్యూ ఇండియా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ లాంచ్ చేసింది యూనిచామ్ అనమాట. అంటే యూనిచామ్ సంబంధించిన కంపెనీ ఇది, అంటే I mean Japanese సంబంధించిన కంపెనీ అనమాట ఈ శాంక్యూ ఇండియా అనేది. సో చాలామంది చూసే ఉంటారు, బ్లూ కలర్ అయితే ఉంటుందన్నమాట యూనిఫాము, బ్లూ అండ్ బ్లూలో ఉంటుంది. సో ఈ శాంక్యూ ఇండియా వాళ్ళకైతే సో డైకిన్ కూడా ఇచ్చిందనమాట. అంటే ఒక కాంట్రాక్ట్ లెక్కనైతే ఇచ్చిందనమాట కంపెనీ. సో అక్కడ వర్క్ కొంచెం సపరేట్గా ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించిన వివరాలు అయితే మొత్తం మీకు చెప్తామని అయితే చెప్పాను. సో ఈ వీడియో అవ్వగానే అయితే ఆ వీడియో అయితే వస్తుందన్నమాట. అలాగే బ్యాక్ టు బ్యాక్ మొత్తం ఫోర్ వీడియోస్ అయితే రానున్నాయి. సో ఈ రోజు రేపటి కలిపి. సో అందరూ కొంచెం టైం ఉంచుకొని అయితే చూడండి, మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అన్ని వీడియోస్ చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అనమాట. సో ఇంక మనం ల్యాగ్ లేకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ త్రీ కంపెనీ సంబంధించిన ఫోన్ నెంబర్స్, అలాగే వివరాలు, అలాగే ఇంటర్వ్యూ డేట్స్ అనేటివి ఆల్రెడీ ఈరోజు స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అయిపోయినాయి కదా అన్న అనేసి మీరు టెన్షన్ పడక్కర్లేదు. ఓకే, తప్పకుండా మీరు ఫోన్ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయండి. ఎందుకంటే ఎంప్లాయీస్ సరిపోవట్లేదు, ఎంప్లాయీస్ రావట్లేదు. అందుకని రిపీటెడ్గా వచ్చిన ఆఫర్సే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ మళ్ళీ పంపిస్తున్నారు అనమాట. సో మీరు గమనిస్తూ ఉంటారు డైలీ మన ఛానల్ ఫాలో అయితే, ఓకేనా. సో ఎవరైనా కొత్తగా వచ్చి కూడా మన ఛానల్ని చూస్తుండి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సో కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే లైక్ చేయండి, అలాగే మీకున్న డౌట్ని అయితే కామెంట్ చేయండి. మనం దగ్గర దగ్గర ఆరు వేల దగ్గర ఉన్నాం. ఇంకొక నాలుగు వేలు సబ్స్క్రైబర్స్తో మనం టెన్ థౌసండ్ అయితే పూర్తి చేసుకుంటాం అనమాట. అది నా గోల్, మీకు అందరూ తెలిసిందే కదా. First one Casa Grand Propcare Private Limited. Job location Hero మోటోకార్ప్లో చెప్తున్నారు. Position production helper. Shifts వచ్చి త్రీ ఉంటాయి, ఏబీసీ అండ్ జనరల్ ఉంటాయి. ఇంటర్వ్యూ వచ్చి twenty four five twenty twenty five.
కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine triple zero two double five zero one nine eight zero one five zero six seven six zero seven. Next qualification చూద్దాం. Tenth, intermediate and degree. Salary వచ్చి శాలరీ అండ్ బెనిఫిట్స్ చూద్దాం. Take home salary sixteen thousand two hundred చెప్తున్నారు. ఈఎస్ఐ, పిఎఫ్ మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఫ్రీ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. జెండర్ వచ్చి ఓన్లీ మేల్స్ అని అంటున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి అయితే వెళ్ళవచ్చు. నెక్స్ట్ వన్ మదర్సన్. ఇక్కడ చూడొచ్చు, we are hiring machine maintenance automation technician engineer, qualification diploma, B E, experience one to eight years అడుగుతున్నారు. అంటే శాలరీ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, key skills pneumatic device, robot, laser application engineer, vision, C C D, glue dispersion dispensation, knowledge in P L C, knowledge in I S O documentation. Next one, knowledge in jigs and fixture maintenance, hands on knowledge in automation equipment, ఇవన్నీ తెలిసి ఉండాల్సి ఉంటుంది. Walk in interview twenty fourth May twenty twenty five morning nine A M to twelve P M వరకు అయితే జరుపుతారు. సో ఈ రోజు నుంచే ఒక ఈరోజు మిస్ అయితే మీరు మండే అయితే వెళ్ళవచ్చు. ఇక్కడ చూడొచ్చు, Motherson electronic com components private limited, Sojitz Motherson industrial park, Singodivakkam village, Kanchipuram district, Tamil Nadu six three one five six one. ఇక్కడ చూడొచ్చు, mail I D careers dot M E C P L at the rate Motherson dot com. పక్కన క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా లాస్ట్ వన్ చూద్దాం. Urgent requirement. Company name Panasonic Carbon India Corporation Limited. Job location Tada. Position officer H R. Qualification M B A H R. Experience ten to twelve years అడుగుతున్నారు. Salary as per company norms. Job role వచ్చి ఆన్ రోల్ జాబ్ ఇస్తారు. సో హెచ్ఆర్ కాబట్టి మీకు డౌట్ లేదు. Candidates interested can WhatsApp their C V to seven eight nine three seven three two one two సిక్స్కి అయితే మీరు మీ సీవీని అయితే సెండ్ చేస్తే కాల్ బ్యాక్ అనేది వాళ్ళే చేస్తారు. నెక్స్ట్ ఇంకా లాస్ట్ వన్ కంపెనీ ఏముందో చూసే ముందు ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా వచ్చి చూస్తుంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే ఎవరైతే జాబ్ లేకుండా ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకైతే మన ఛానల్ని రెఫర్ చేయగలరు. తద్వారా మన ద్వారా వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది నా చిన్న request friends. Next last one T C L. Walk in interview, T C L company, operator designation. Dates వచ్చి twenty two four twenty twenty five to twenty six two five twenty twenty five దాకైతే interviews అనేవి జరుపుతారు. టైమింగ్ వచ్చి ఎగ్జాక్ట్ నైన్ థర్టీ. అలాగే లేట్ కమర్స్ not allowed అనేసి వీళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు. కాబట్టి ఆ టైంకి ముందే వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. బేసిక్ శాలరీ వచ్చి fourteen thousand six thirty two rupees అనేది నెట్ శాలరీ ఇస్తారు. అలాగే మీకు ఎయిటీన్ టు ట్వంటీ కే వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది శాలరీ.
నెక్స్ట్ ఇందులోనే free accommodation and free food అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమైనది మీరు ఇంటర్వ్యూలో తెలుసుకోగలరు. ఎక్స్ట్రా అలవెన్స్ వచ్చి అటెండెన్స్ అలవెన్స్ ఉంటుంది, ప్లస్ ఓటీ ఉంటుంది, అలవెన్స్ ప్లస్ నైట్ షిఫ్ట్ కూడా అలవెన్స్ ఉంటుంది. ఓవరాల్ శాలరీ వచ్చి ఎయిటీన్ కే ట్వంటీ కే అనేది వాళ్ళు చెప్తున్నారు. ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే త్రీ ఫొటోసు, రెజ్యూమ్ తీసుకురావాల్సి ఉంటుంది. డిస్టెన్స్ వచ్చి ఫ్యాక్టర్ ఎయిటీ కిలోమీటర్స్ అబవ్ ఉండాల్సి ఉంటుంది. లొకేషన్ రేణిగుంట, వికృతి మాల. For more details seven zero three six zero two three one two zero. అలాగే ఇక్కడ చూడొచ్చు ఎం తరుణ్ కుమార్, ఈయన జిహెచ్పి సూపర్వైజర్ గారు. సో ఈ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు ఈ డేట్స్ ప్రకారంగా.
Audio Jungle.